ఈ నెల ముప్పైవ తేదీన విద్యా సంస్థలకు బంద్ను ప్రకటించిన ఎస్ఎస్ఐ రాష్ట్ర కమిటీ. తెలంగాణ రాష్ట్రంలో పెండింగ్ ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ విడుదల చేయాలి. ఫీజు బకాయిలతో సంబంధం లేకుండా విద్యార్థులకు సర్టిఫికెట్స్ ఇవ్వకుండా ఫీజులను డిమాండ్ చేసి వసూలు చేస్తున్న విద్యా సంస్థలపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఇంజనీరింగ్ మరియు ఆల్ ప్రొఫెషనల్ డిగ్రీ పీజీ విద్యా సంస్థలు యూనివర్సిటీల రాష్ట్ర బంద్కు అందరూ సహకరించాలని కోరారు. ఫీజుల బకాయిలు విడుదల చేస్తానని చెప్పిన ముఖ్యమంత్రి ఇప్పటి వరకు స్పందించడం లేదు. విద్యాశాఖను తన గుప్పెట్లో పెట్టుకుని విద్యార్థుల భవిష్యత్తుతో చెలగాటమాడుతున్న ముఖ్యమంత్రి తక్షణమే ఒప్పుకున్న విధంగా ఫీజు బకాయిలు వెంటనే విడుదల చేయాలని, లేని పక్షంలో ఆందోళనకు వెనకాడబోమని ఎస్ఎస్ఐ రాష్ట్ర కార్యదర్శి నాగరాజు ప్రభుత్వాన్ని హెచ్చరించారు.
నాగరాజు, ఎస్ఎఫ్ఐ తెలంగాణ రాష్ట్ర కార్యదర్శి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ముప్పయో తేదీ రోజున ఉన్నత విద్యా సంస్థలు, ప్రొఫెషనల్ విద్యా సంస్థలు, యూనివర్సిటీల బంద్కి ఎస్ఎఫ్ఐ రాష్ట్ర కమిటీ పిలుపునిచ్చింది. ప్రధానంగా ఈ బంద్ యొక్క ఉద్దేశం ఏమిటంటే, తెలంగాణ రాష్ట్రంలో గత ఆరున్నర సంవత్సరాలుగా పెండింగ్లో ఫీజు రియంబర్స్మెంట్ని, స్కాలర్షిప్ ఉంచింది. తెలంగాణ రాష్ట్రంలోకి ఎన్నికల్లో అధికారంలోకి వస్తే ఫీజు రియంబర్స్మెంట్ని, స్కాలర్షిప్ని మేము పారదర్శకంగా అందిస్తాం, పెండింగ్ లేకుండా ఇస్తామని చెప్పినటువంటి కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం ఇరవై రెండు నెలలు అవుతున్నా సరే ఈ రాష్ట్రంలో తను ఇచ్చిన హామీని వరకు అమలు చేయలేదు. అమలు చేయకపోగా విద్యా సంస్థలు, విద్యా సంస్థల యాజమాన్యాలు, విద్యార్థులు బంద్ ప్రకటించినప్పుడు విద్యా సంస్థల యాజమాన్యాలు స్వయంగా మేము మా రియంబర్స్మెంట్ రాకపోతే, స్కాలర్షిప్ రాకపోతే మేము ఈ రాష్ట్రంలో మా విద్యా సంస్థలు మూసేస్తామని చెప్పేసి బంద్ చేస్తే, ఆ బంద్ సందర్భంగా ప్రభుత్వం దసరా కంటే ముందు యాజమాన్యాలతో చర్చలు జరిపి దసరాకు ఒక మూడు వందల కోట్లు, అలాగే దీపావళికి ఒక మూడు వందల కోట్లు, నవంబర్ మొదటి వారంలో ఒక ఆరు వందల కోట్లు, మొత్తం పన్నెండు వందల కోట్ల రూపాయలు ఇస్తామని హామీనిచ్చింది. కానీ ఈ హామీని కూడా నిలబెట్టుకోకుండా ఈరోజు రాష్ట్రంలో మూడు వందల కోట్ల రూపాయలకు టోకెన్లు ఇచ్చి, ఆ టోకెన్లు ఇచ్చినటువంటి డబ్బులు కూడా ట్రెజరీలోనే ఆగిపోయిన పరిస్థితి ఉంది. ప్రభుత్వం స్పందించకుండా ఉంది. ఒక పక్క విద్యార్థుల సర్టిఫికెట్లు ఇవ్వకుండా ప్రైవేట్ కాలేజీల యాజమాన్యాలు తమ ప్రవేశాల కోసం ఇతర యూనివర్సిటీలో పోవాలన్నా, ఇతర విద్యా సంస్థలో పోవాలన్నా ఆ విద్యా సంస్థలకు వెళ్ళే విద్యార్థులకు సర్టిఫికెట్లు ఇవ్వాలి అని అంటే నాలుగు సంవత్సరాలైనా ఐదు సంవత్సరాలైనా వాళ్ళు ఫీజు మొత్తం కూడా రియంబర్స్మెంట్ మొత్తం కూడా చెల్లించి రెండు మూడు లక్షల రూపాయలు చెల్లించి మీ సర్టిఫికెట్లు తీసుకుపోండి అని ఈరోజు బ్లాక్ మెయిల్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. అందుకోసమనే ఈరోజు విద్యా సంస్థల మీద కూడా ప్రభుత్వం పర్యవేక్షణ లేదు, విద్యా సంస్థలు కూడా స్పష్టమైన డైరెక్షన్ ఇవ్వలేదు, సర్టిఫికేట్లు ఇవ్వాలా వద్దా స్పష్టమైన డైరెక్షన్ ఇవ్వలేదు, రియంబర్స్మెంట్ ఇస్తుందో లేదో కూడా ఒక డైరెక్షన్ ఇవ్వనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ విద్యా సంస్థల్లో ఎక్కడ కూడా పేద విద్యార్థులు, అందులోనూ పద్నాలుగు లక్షల మంది దళిత, గిరిజన, బహుజన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థుల సర్టిఫికేట్లు ఆపొద్దని, వారి చదువులకు ఎలాంటి ఆటంకం కలిగించొద్దని ఒక సర్క్యులర్ ని జీవోని ప్రభుత్వం ఇవ్వాలని ఎస్ఎఫ్ఐ డిమాండ్ చేస్తా ఉంది. దానితో పాటు ఈ రాష్ట్రంలో పెండింగ్ లో ఉన్న ఎనిమిది వేల రెండు వందల యాభై మూడు కోట్ల రూపాయల పెండింగ్ రియంబర్స్మెంట్ ని, స్కాలర్షిప్ ని తక్షణం విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ అక్టోబర్ ముప్పై తేదీన రాష్ట్ర వ్యాప్తంగా విద్యా సంస్థల బంద్కు ఎస్ఎఫ్ఐ పిలుపునిచ్చింది. తక్షణమే రేవంత్ రెడ్డి ప్రభుత్వం స్పందించాలి. విద్యా సంస్థల యాజమాన్యాలతోని, విద్యార్థి సంఘాలతోని, విద్యార్థులతోని చర్చించి విడుదల చేయాలి నిధులు అని చెప్పేసి కోరుతున్నాం. ఈ బంద్లో అందరూ తల్లిదండ్రులు, విద్యార్థులు, యాజమాన్యాలు కూడా పాల్గొని ఈ బంద్కు సహకరించి ఈ బంద్ విజయవంతం చేయాలని ఎస్ఎఫ్ఐ రాష్ట్ర కమిటీ నుంచి పిలుపునిస్తా ఉన్నాం. జయప్రదం చేయండి ముప్పై తేదీన జరిగే రాష్ట్ర వ్యాప్త విద్యా సంస్థల బంద్ని
జయప్రదం చేయండి, జయప్రదం చేయండి,
జయప్రదం చేయండి. ముప్పై తేదీన జరిగే రాష్ట్ర వ్యాప్త విద్యా సంస్థల బంద్ని
జయప్రదం చేయండి, జయప్రదం చేయండి.
విడుదల చేయాలి. పెండింగ్ స్కాలర్షిప్లని, ఫీజు రియంబర్స్మెంట్ ని
విడుదల చేయాలి, విడుదల చేయాలి,
విడుదల చేయాలి. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఎనిమిది వేల పైగా పెండింగ్ స్కాలర్షిప్ ని, రియంబర్స్మెంట్ ని
విడుదల చేయాలి, విడుదల చేయాలి.
రాష్ట్ర వ్యాప్త ఉన్నత విద్యా సంస్థల బంద్ని
జయప్రదం చేయండి, జయప్రదం చేయండి.
జిందాబాద్ ఎస్ఎఫ్ఐ పోరాడు, విడుదల చేయాలి పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్ ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలను వెంటనే
చదువుకై పోరాడు. విడుదల చేయాలి. జయప్రదం చేయండి, జయప్రదం చేయండి.
రండి, నమస్తే.
పోరాడదాం, పోరాడదాం,
పోరాడదాం. పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ విడుదల చేసేంత వరకు పెండింగ్ లో ఉన్న రియంబర్స్మెంట్ వెంటనే
పోరాడదాం, పోరాడదాం. విడుదల చేయాలి, విడుదల చేయాలి.
నిలబెట్టుకోవాలి. ప్రభుత్వం ఇస్తారన్న పన్నెండు వందల కోట్ల రూపాయలు విడుదల చేసి మాటకు తక్షణమే పెట్టుకోవాలి. రేవంత్ రెడ్డి పన్నెండు వందల కోట్ల రూపాయలు విడుదల చేసి చేయడం
సిగ్గు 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 సిగ్గు
సిగ్గు పన్నెండు వందల కోట్ల రూపాయలు విడుదల చేస్తానని మోసం చేయడం.
సిగ్గు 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 సిగ్గు.